ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీ పార్టీని ఓడించడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేని శంకర్ స్పష్టం చేశారు. పట్టణంలోని సెంట్రల్ గార్డెన్స్లో నిర్వహించిన పార్టీ జనరల్ బాడీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై శ్రేణులకు పలు సూచనలు చేశారు. ఇండియా కూటమి తరపున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ గెలుపుకు సిపిఐ కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజా వ్యతిరేక విధానాలతో సామాన్యులను తీవ్ర ఇక్కట్లకు గురిచేసిన బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు.
ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు, మీకు అందరు తెలుసు. టీఆర్ఎస్ గురించి తెలుసు, బీజేపీ గురించి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి మేడం గారు.
అందరికీ నమస్కారం. మన ముఖ్య అతిథులు గోవిరెడ్డి గారు, శంకరన్న గారు, విలాస్.
దేశాన్ని రక్షించుకోవడానికి మన సిపిఐ పార్టీ మరి ముందుకు పోతా ఉన్నది. అందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి చిల్కా జయదాస్ గారు ఒక రెండు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్లమెంట్ అభ్యర్థుల గెలుపు కోసం సంపూర్ణమైనటువంటి మద్దతును, సహకారాన్ని, తోడ్పాటును అందించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా గెలిచినటువంటి ప్రభుత్వాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రులను పనిచేయలేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది ఆదిలాబాద్ జిల్లా వెనుకబడ్డటువంటి జిల్లా, ఆదివాసుల జిల్లా, ఈ జిల్లాకు సంబంధించి ఒక సముచితమైనటువంటి నిర్ణయం తీసుకొని ఆదివాసీ ముద్దుబిడ్డ, పోరాటాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా మహిళా సమస్యలపైన, ఆదివాసీ సమస్యలపైన అనేక ఉద్యమాలు నిర్వహించినటువంటి ఆత్రం సుగుణక్క గారిని నిలబెట్టడం ఇది ఆదర్శనీయం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులుగా మనం మద్దతు పలుకుతున్నటువంటి ఈ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం కోసం అహర్నిశలు కష్టపడాలి. మనకున్న సమయాన్ని వెచ్చించి వారి గెలుపులో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతూనే.